Hello friends, welcome to Art Share. మనం ఈ వీడియోలో మునగాకుతో పొడి ఎలా చేసుకోవాలో చూద్దాము. మునగాకు వల్ల చాలా కాల్షియం ఎక్కువ ఉంది. మునగాకులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. అలాగే డయాబెటీస్ వల్ల కూడా చాలా మంచిది. ఈ ఆకుని అలా క్లాత్ పైన వేసేస్తే అదంతకదే ఆకు రాలిపోతుంది. మనం వలవాల్సిన పని కూడా లేదు. ఒక 2 డేస్ 3 డేస్ అలా వదిలేస్తే ఆకు చాలా బాగా డ్రై అయిపోతుంది. సో దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాము. దీనికి కావలసినటివి ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు ధనియాలు, హాఫ్ ఉద్దిపప్పు, అలాగే కాలు బాగా ఒక 2 స్పూన్స్ జీలకర్ర, ఒక 8 తెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కొంచెం చింతపండు, ఒక లెమన్ సైజ్. ఇప్పుడు బాగా స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకొని వేస్తే ఒక డ్రాప్ ఆయిల్ వేసుకోవచ్చు, లేదా ఇలా లో ఫ్లేమ్లోనే మనము ఈ శనగపప్పుని వేయించుకోవాలి. అలాగే వదిలేస్తే మాడిపోతుంది. సో కేర్ఫుల్గా కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ వన్ బై వన్ వేయించుకోవాలన్నమాట. సో ఫస్ట్ శనగపప్పు, తర్వాత ఉద్దిపప్పు, జీలకర్ర, ధనియాలు ఇలా వన్ బై వన్ వేయించుకున్నాము. తర్వాత ఎండు కొబ్బరి కొంచెము ఒక 3 టేబుల్ స్పూన్స్ అలాగా, ఎండుమిర్చి, ఒక డ్రాప్ ఆయిల్తో ఇవన్నీ వేయించి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కరివేపాకుని ముందే డ్రై చేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడైనా మనము కొంచెం సేపు ఆరబెట్టుకొని నీడలో అయినా తర్వాత ఇలా వేయించుకోవాలి, బాగా క్రిస్పీ వచ్చేంత వరకు. తర్వాత ఇప్పుడు మునగాకు ఉంది కదా, ఆ మునగాకును కూడా చూడండి చాలా బాగా ఎండిపోయింది. నేను ఒక 4 డేస్ అలాగే ఒక క్లాత్ పైన పెట్టేస్తే అవంతా రాలిపోయాయి, ఆకులన్నీ రాలిపోయినాయి. దాని పుల్లలంతా వేరేసుకొని ఇలా వేయించి పెట్టుకున్నాము. తర్వాత చింతపండుని కూడా అదే ప్యాన్లో కొంచెం వేడి తగులుతుంది, క్లీన్ చేసి పెట్టుకున్నది కదా, కొంచెం తేమ ఉంటుంది కాబట్టి ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. తర్వాత మిక్సర్ జార్లో ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కల్లుప్పు వేసుకున్నాము. అలాగే శనక్కాయ పప్పులు కూడా వేసేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బరకగానే ఉంటే బాగా టేస్ట్గా ఉంటుంది. సో మనకు ఆకు చాలా ఉంది కాబట్టి ఇక్కడ నేను కొంచెం కొంచెం వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాము. సో ఫైనల్గా అన్నీ వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. సో ఒకటి చింతపండు అది ఒకటి కూడా వేసేసి తెల్లుల్లిపాయలన్నీ వేసేసి ఇలా వస్తుంది. ఫైనల్గా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే రైస్, చపాతీ ఇలా దేనిలోకైనా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. కింద కాలేస్తే మీరు కూడా ట్రై చేసేయండి. Thanks for watching.